Welcome to my YouTube channel Ala chandanatho. So చాలా రోజులైంది మీతో కమ్యూనికేట్ అయ్యి, అండ్ ముందుగా అందరికీ కూడా డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. చాలా కాలం అయింది నేను వీడియో చేసి కూడా, అండ్ కొన్ని కారణాల వల్ల చేయడం లేదు. బట్ ఎనీవే నాకు ఈరోజు మీతో కొంత కమ్యూనికేట్ అవ్వాలి అనిపించింది. యాక్చువల్గా ఇందులో చెప్పేటువంటిది అంతా కూడా నా ఓన్ ఫీ నా అభిప్రాయాన్ని మాత్రమే మీతో షేర్ చేసుకున్నా. అలాగే మీకు కొంచెం మెంటల్ సపోర్ట్ అలాగే స్ట్రెంగ్త్ని ఇద్దాము అనే ఉద్దేశంతోనే ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరు వేరేలా తీసుకొని దయచేసి నెగిటివ్గా ఆలోచించొద్దు. మీకేంటి, మీకు జాబ్ వచ్చేసింది కదా ఎన్నన్నా చెప్తారు, మా మా సిచ్యువేషన్లో ఉంటే తెలుస్తుంది ఆ బాధ ఏంటి అనేది. నాకు తెలుసండి, నేను కూడా అదంతా స్ట్రగుల్ పడి పడి వచ్చిన దాన్నే. మా అప్పుడు మీతో పోల్చుకుంటే కొంచెం బెటర్, బట్ ఇప్పుడున్న సిచ్యువేషన్ అనేది చాలా చాలా స్ట్రగులింగ్ సిచ్యువేషన్ అండ్ చాలా క్రూషియల్ టైం అనమాట. అలా అని వదులుకోలేరు, ఉండలేరు, ఆ సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడున్న వాళ్ళంతా. పోనీ వదిలేద్దామా అంటే ఇన్ని సంవత్సరాల పాటు చదివిన కష్టం అంతా వృధా అయిపోతుంది అని ఆలోచన వస్తుంది. లేదు చదువుదామా అంటే ఈయన ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుందో తెలీదు, ఎంతకాలం చదవాలో తెలీదు. ఐదర్ ఇంట్లో వాళ్ళకి బర్డెన్ అవుతున్నామని కొంతమంది, ఏజ్ అయిపోతుందని కొంతమంది, మ్యారేజ్ టైం దాటిపోతుందని కొంతమంది, ఇంకా ఇప్పుడు కొత్త బ్యాచెస్ వచ్చేస్తున్నారు, ఇంకా ఎక్కువ మంది వచ్చేస్తున్నారు. ఎంతమందిలో మనం చదవగలి సస్టైన్ అవ్వగలుగుతామా, ఎందుకు నేను మాత్రమే చదవలేకపోతున్నాను, అందరూ బాగా చదువుతున్నారు కదా, ఇలాంటి క్వశ్చన్స్ అన్ని మన బుర్రలో రకరకాలుగా వస్తాయి. నేను నాకు లాస్ట్ వీడియో చేసినప్పుడు చాలా మంది కామెంట్ పెట్టారు, టైం టేబుల్ వేసాను కానీ చదవలేకపోతున్నాను. ఎందుకు చదవలేకపోతున్నాము అంటే మనకి ఆ కసి లోపల నుంచి ఆ will power అనేది రావట్లేదు, ముందుకు పుష్ చేయలేకపోతుంది. అదర్ సోర్సెస్ నుంచి మనం మోటివేషన్ కోరుకుంటున్నాం, మన మనలో ఉండేటువంటి మోటివేషన్ ని మనం ఓపెన్ అప్ చేయలేకపోతున్నాం కాబట్టి అదర్ సోర్సెస్ నుంచి మనల్ని మోటివేట్ చేసుకోవాలి అని ఆలోచించుకుంటున్నాం. ఎనీవే ఇదంతా పక్కన పెడితే వీటితో పాటు మనకు ఒక ఆలోచన అనేది వస్తుంది ఈ టైంలో, అరే అందరూ బాగా చదువుతున్నారు కదా, సపోజ్ మీరు ఎప్పుడైనా మీ ఫ్రెండ్స్తో కానీ లేకపోతే బయట ఎవరిదైనా ఇలా డిఎస్సి ప్రిపేర్ అవుతున్నా, ఓకే నాకు సిలబస్ అంతా అయిపోయింది రివిజన్లో ఉన్నాము అనే మాట ఎవరైనా మీ దగ్గర మీకు విన్నారు అంటే వెంటనే మీ లోపల ఒక డ్రాప్ అయిపోతారు, మొత్తం డౌన్ అయిపోతారు. అరే వీళ్ళు అప్పుడే రివిజన్ చేసేస్తున్నారు, నేను ఇంకా ఏం చదవట్లేదు, ఉన్న టైం అంతా వేస్ట్ చేసేస్తున్నాను, ఇలాంటి ఆలోచన వస్తుంది. అలాగే ఒక భయం అనేది లోపల నుంచి వస్తుంది, అయ్యో బాబోయ్ నేను చదవట్లేదు, టైం వేస్ట్ చేస్తున్నాను, కానీ చదువుదామని పుస్తకం తెస్తే మనసు రావట్లేదు చదవాలని. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఎలా ఓవర్కమ్ చేయాలి అంటే ఒక ఫోర్ డేస్ లేదా ఫైవ్ డేస్ మీరు మీరున్న ప్లేస్ కాకుండా అదర్ లే మీ చుట్టాలింటికో లేకపోతే ఎక్కడికైనా తీర్థయాత్రకో లేదా ఏదైనా ప్లేస్కో విజిట్ చేసి ఒక ఫోర్ డేస్ మీ బ్రెయిన్ని రిఫ్రెష్ చేసుకోండి. అట్లా రిఫ్రెష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. మీకు అనిపించవచ్చు హోప్ లేదండి, ఇంకా ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎస్సీ కమిషన్ అంటున్నారు, ఎస్సీ కమిషన్ రిజల్ట్ ఎప్పుడు రావాలి, ఈ మెర్జింగ్ అంటున్నారు, వన్ వన్ సెవెన్ జీవో రద్దు చేశారు, స్కూల్స్ అన్ని మెర్జ్ అయిపోతున్నాయి, పోస్టులు తగ్గిపోతాయి, ఎక్కువైపోతాయి, ఎస్సీ పోస్టులు తగ్గిపోతాయి, ఎస్జిటి పోస్టులు పెరిగిపోతాయి, ఇవి తగ్గిపోతాయి మా జిల్లాలో, అవి తగ్గిపోతాయి, ఇన్ని రకాలుగా మీ బుర్రని స్ట్రెయిన్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మాత్రం లైఫ్లో ఇప్పుడు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఎంత కష్టపడతామో దానికి డబల్ మీరు రిజల్ట్ అనేది పొందే టైం ముందు ఉంటుంది అనే ఆలోచనతోనే ముందుకు వెళ్ళండి. ఎవ్రీడే మార్నింగ్ లేచిన వెంటనే నా సజెషన్ ఏంటి అంటే, ఓకే మనం ఇప్పుడు కష్టపడుతున్నాం, రేపొద్దున కొంత మన హ్యాపీనెస్ని పొందగలుగుతాం, ఈ ఆలోచనతో ఎర్లీ మార్నింగ్ ఫ్రెష్గా లెగండి. అలాగే మీకు చదవాలని లేకపోతే ఒక టూ త్రీ డేస్ గ్యాప్ తీసుకుని మళ్ళీ ఫ్రెష్గా మొదలు పెట్టండి. అంతేగాని మీ బ్రెయిన్ ప్రెషర్ కుక్కర్లో పెట్టినటువంటి ప్రెషర్ ఎక్కువ ఇచ్చేస్తే మీరు చదవాలనుకున్నది కూడా చదవలేరు. సో నా సజెషన్ ఏంటి ఇలాంటి సిచ్యువేషన్లో అంటే, కొన్ని రోజులు ఒక three days or four days or one week gap తీసుకుని మళ్ళీ రీబ్యాక్ అవ్వండి. ఎవరైతే ఈ ఫోర్ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ నుంచి చదువుతున్నారో కంటిన్యూషన్గా చదువుతూ ఉన్న వాళ్ళకి మళ్ళీ ఒక భయం అనిపిస్తుంది, నేను చదివినవన్నీ మర్చిపోతున్నానేమో, నాకు గుర్తుండట్లేదేమో, ఇలాంటి ఆలోచనలు అన్నీ వస్తాయి. ఏం భయపడద్దు, అన్నీ గుర్తుంటాయి, అన్నీ మీరు చదివిని మీ బుర్రలో స్టోర్ అయ్యే ఉంటాయి. ఏదో ఒక్కసారి ఒక బిట్టు గుర్తు రాలేదు అన్న ఉద్దేశంతో మొత్తం అంతా మర్చిపోయాను అనే ఆలోచనలోకి రావద్దు. మీ బ్రెయిన్ అంతా స్టోర్ చేసుకుంటుంది. ఎప్పటికీ అండి మనం పడినటువంటి కష్టం కానీ మనం పడినటువంటి శ్రమ కానీ ఎప్పుడూ వృధా అవ్వదు. ఆ విషయం అయితే మీరు గుర్తుపెట్టుకోండి. శ్రమ మన ఆయుధం అయితే విజయం మీ బానిస అవుతుంది అనే ఒక ట్యాగ్ లైన్ అనేది ఏదైతే ఉంటుందో అది ఎక్కడైనా రాసుకోండి, ఒకటికి వంద సార్లు చదువుకుంటూ ఉండండి. మీకు తెలియకుండానే మీ లోపల కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే ఇది ఎప్పుడు వస్తుంది ఏంటి ఇంకా ఎంతకాలం అనేది పక్కన పెడితే కొన్ని do days gap తీసుకొని మళ్ళీ రిఫ్రెష్గా స్టార్ట్ చేయండి. ఒక four days five days gap తీసుకొని మళ్ళీ ఫ్రెష్గా ఫస్ట్ నుంచి స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళండి. అనుకోవచ్చు భయం వేస్తోంది, చుట్టుపక్కల అందరూ చదువుతున్నారు నేనే చదవట్లేదు అనేది. ఆ భయం అయితే ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు మీ బ్రెయిన్ కరెక్ట్గా పనిచేస్తుంది అని అర్థం. ఎప్పుడైతే భయం లేదో మీకు ఆ లక్ష్యం పైన సరైనటువంటి గురి లేదు అని అర్థం. ఎప్పుడైతే భయం వేస్తుంది అంటే లోపల నుంచి మనం దాన్ని చేరుకోలేమేమో, అది నాకు దక్కదేమో అనే భయం వస్తే అప్పుడు మనం చదవగలుగుతాం. కాబట్టి ఎప్పుడైనా ఇందాక నేను మీకు చెప్పాను కదా, ఎప్పుడైనా అలాంటి మాటలు విన్నాం అనుకోండి, వెంటనే మన లోపల నుంచి వస్తుంది, అరే రేపటి నుంచి ఎలా అయినా స్టార్ట్ చేయాలి, నేను కూడా వాడు రివిజన్లో ఉన్నాడు, నేను ఇంకా పెండింగ్ ఉంది, నాకు ఇంకా చదవాల్సిన సిలబస్ చాలా ఉంది అని మనం మళ్ళీ రీబ్యాక్ అవుతాం. సో బాగా చదివి అలసిపోయినటువంటి స్టేట్లో ఉన్న వాళ్ళకి నేను చెప్పే సజెషన్ ఏంటంటే ఒక ఫోర్ డేస్ ఒక ఫైవ్ డేస్ గ్యాప్ తీసుకుని మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా అంతే, లేకపోతే మన బ్రెయిన్ మన మాట విందు. లేదు ఆల్రెడీ స్టార్ట్ రీసెంట్గా స్టార్ట్ చేసాము అంటే మిమ్మల్ని మీరు పుషప్ చేసుకోండి. ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత మీ బ్రెయిన్కి చెప్పుకోండి, ఇప్పుడు ఎంత కష్టపడతామో రేపొద్దున అంత హ్యాపీగా ఉంటాం, అంత హ్యాపీగా మన ఫ్యామిలీని లీడ్ చేయగలుగుతాం అనే మాట ఎవ్రీడే ఎర్లీ మార్నింగ్ లేచిన వెంటనే ఒక ఫైవ్ టైమ్స్ చెప్పుకొని మీరు మీ డేని స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా పుస్తకం మూసేయాలబ్బా అనిపిస్తుందంటే కళ్ళు మూసుకొని ఒక్కసారి ఆలోచించుకోండి, రేపన్న రోజు మీరు మీ లైఫ్ని ఎంత అద్భుతంగా లీడ్ చేయగలుగుతారు అని. వెంటనే మీకు ఆ మోటివేషన్ అనేది వస్తుంది. సో ఇలా మిమ్మల్ని మీరు పుషప్ చేసుకోండి. ఇంకా కొద్ది కాలం మాత్రమే ఓపిక పట్టండి. ఇన్ని రోజులు ఓపిక పట్టారు, ఇంకొంతకాలం ఓపిక పట్టండి. మీరు అనుకోవచ్చు మీకేం తెలీదు, ఏ ఓపిక పట్టండి ఓపిక పట్టండి అని చెప్తారు, మా సిచ్యువేషన్స్ ఏంటి అని. రకరకాల సిచ్యువేషన్స్లో జీవితాలు ఉంటాయి. అందరిది ఒకటే సిచ్యువేషన్ అని నేను చెప్పను, అలాగనే అందరిది ఒకటే సిచ్యువేషన్లో ఉండదు కూడా. కొంతమంది పేరెంట్స్ మీద డిపెండ్ అవుతారు, కొంతమంది సెల్ఫ్ ఎంప్లాయీస్ అయ్యి ఉండి కూడా చదవాలనేటువంటి కసితో ఉంటారు, చదవలేనటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి.
ఇంకా ప్రతి దాన్ని కూడా మీకు మీరు అదృష్టంగా భావించండి. ఈ రోజు ఇలా జరుగుతోంది, కొంచెం డే రన్ చేశాడు అంటే అది మీ అదృష్టమేమో, ఇన్ కేస్ ఇంకొంచెం ఎక్కువ చదవడానికి అవకాశం ఉంటుందేమో, ఇంకొంచెం ఎక్కువ ఒకళ్ళు. సో ఇప్పుడు మనం పెట్టేటువంటి ప్రతి హార్డ్ వర్క్లో ఎవ్రీ స్టెప్ మనకి రేపొద్దున మన రిజల్ట్లో కనిపిస్తుంది. ఒక్కసారి కళ్ళు మూసుకుని రిజల్ట్ రోజు మెరిట్ లిస్ట్లో మీ నేమ్ ఉంది అనే ఆలోచనతో ఒక్కసారి చదవండి, ఈజీగా చదవగలుగుతారు. లేదు ఆ అది రావట్లేదు అంటే భయంతో చదవండి. ఎలాంటి భయం? రేపొద్దున మెరిట్ లిస్ట్ నా నా నేమ్ రాకపోతే ఇన్ని సంవత్సరాలు నేను పడిన కష్టం అంతా పోయినట్టే కదా. మనకి సంతోషం కంటే భయం ద్వారా వచ్చేటువంటి మోటివేషన్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ మోటివేషన్తో మీరు ముందుకు వెళ్ళండి. సో చదవాలి అనే దాని మీద విసుగు వస్తుంది అంటే ఒక ఫోర్ డేస్ రెస్ట్ తీసుకోండి. లేదు కంటిన్యూ చేస్తున్నాము అంటే కనుక మిమ్మల్ని మీరు సెల్ఫ్ మోటివేషన్ చేసుకోండి. ఒక్కసారి మీరు అద్దం ముందు నిలబడి మిమ్మల్ని మీతో మీరు ఒక్కసారి ఓపెన్ అప్ అయి మాట్లాడుకోండి. ఒకసారి మీరు మీతో మాట్లాడుకుంటే, అరే నువ్వు ఎలా చదువుతున్నావు, రోజు బాగా చదువుతున్నావా, చదవగలుగుతున్నావా, లేదు నీ మైండ్కి రిలాక్సేషన్ కావాలా, ఎక్కడికైనా వెళ్తావా, ఏదైనా చేస్తావా, ఒక four days five days relax అవుతావా, మీతో మీరు ఒక్కసారి మాట్లాడుకోండి. ఈ వీడియో అయిపోయిన తర్వాత అద్దం ముందు నిలబడి మీకే తెలుస్తుంది మీరు చేసేటువంటి తప్పులేంటి, మీరు చేసేటువంటి ఒప్పులేంటి, మిమ్మల్ని మీరు ఎలా మార్చుకోవాలి అండ్ మీకు మీరు మోటివేట్ ఎలా అవ్వాలి అనే ఆలోచన. సో హోప్ మీకు ఈ వీడియో అనేది నచ్చింది అనుకుంటున్నాను. Thank you so much me valuable టైంని నా వీడియో చూడడం కోసం స్పెండ్ చేసినందుకు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీకు ఎలాంటి కంటెంట్ కావాలి అనుకుంటున్నారు, ఎలాంటి కంటెంట్ చూద్దాము అనుకుంటున్నారు అనే దాన్ని కూడా ప్లీజ్ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో that నాకు కొంచెం ఐడియా అనేది వస్తుంది ఎలాంటివి చేస్తే మీకు కొంచెం యూజ్ అవుద్ది ఈ టైంలో అనే దాని గురించి. Thank you so much everyone.